జై దుర్గా భవాని. ముందుగా అందరికీ నమస్కారం అండి. నిన్నటి నుంచి అయితే నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయండి. నిన్న అయితే నేను వీడియో తీయలేదు, ఎందుకంటే మేము పూజల్లో పడిపోయి వీడియో అయితే తీయలేదు. అందుకని ఈ నవరాత్రులకి 11 రోజులు అయితే ఉన్నాయండి. ఈ 11 రోజులు 11 ప్రసాదాలు అయితే చేయాలనుకుంటున్నాను. మామూలుగా నవరాత్రులు 9 రోజులే ఉంటాయి. ఈసారి 11 రోజులైతే నవరాత్రులు అనేటివి ఉంటాయి. కాబట్టి 11 రోజులు 11 ప్రసాదాలు అయితే చేస్తాను. ఈ వీడియోలో మాత్రం 2 ప్రసాదాలు చేస్తానండి. ఎందుకంటే నిన్న నేను చేయలేకపోయాను కదా. నిన్న నేను ఇంట్లో చేసుకున్నాను కానీ వీడియో అయితే చేయలేదు. అందుకని అయితే ఈరోజు 2 ప్రసాదాలు అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి కట్టె pongal pulihora ను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం కట్టె పొంగల్ని అయితే ప్రిపేర్ చేద్దాం. కట్టె pongal అంటే మీరు ఏదో అనుకోమాకండి, ఇది మనం చేసుకునే ఇంట్లో నార్మల్గా చేసుకునే పప్పు పొంగలేనండి. దీన్ని అయితే ఈరోజైతే ప్రిపేర్ చేద్దాము. నేనైతే ఇప్పుడు ఈ కట్టె పొంగల్లోకి నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. అది కూడా టీ గ్లాస్తో అయితే తీసుకున్నానండి. ఈ టీ గ్లాస్తోనే పెసరపప్పును కూడా తీసుకున్నాం. ఈ బియ్యంలో అయితే నేను 1 గ్లాసు పెసరపప్పును అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే నేను బియ్యాన్ని పెసరపప్పును అయితే నీట్గా 1కి 2 సార్లు నీట్గా వాష్ చేసుకుంటాను. పెసరపప్పుని రైస్ని నీట్గా 1కి 2 సార్లు నీట్గా వాష్ చేసుకున్నాను. ఇప్పుడైతే వీటిల్లో వాటర్ అయితే పోసుకొని నానబెట్టుకోవాలి 1 అవర్ పాటు. తర్వాత అయితే మనం కుక్కర్లో అయితే వేసుకొని ఉడికించుకోవాలి. 1 అవర్ పాటు బియ్యం పెసరపప్పునైతే నీట్గా నానబెట్టేశాను. ఇప్పుడు ఈ బియ్యం పెసరపప్పునైతే కుక్కర్లోకి అయితే వేసేసుకుందాము. రైస్ని పెసరపప్పునైతే ఇందులో వేసేసుకుంటున్నాను కుక్కర్లో. బియ్యం పప్పు ఏ గ్లాస్తో అయితే వేసారో ఆ గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ని అయితే పోసుకోవాలండి. నేనైతే 6 గ్లాసుల వాటర్ని అయితే పోస్తున్నానండి. వాటర్ని అయితే పోసేసుకున్నామండి. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేస్తున్నాను. కుక్కర్కి అయితే మూత పెట్టేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాము. కుక్కర్ అనేది 3 విజిల్లు రావాలండి. కుక్కర్ అయితే 3 విజిల్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడైతే మూత తీసి అయితే చూద్దాము.
మనకి పప్పు రైస్ అయితే బాగా ఉడికిపోయింది. ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా కానీ ఉంటే ఒక గ్లాస్ వాటర్ని అయితే పోసుకోండి. అప్పుడు మీకు ఇలా మెత్తగా అయితే వచ్చేస్తుంది. 3 విజిల్లు అయితే సరిపోతుందండి. మామూలుగా అయితే నాకు 3 విజిల్లకి చూసారు ఎంత మెత్తగా వచ్చేసిందో రైస్ కూడా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం పోపు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే పోపు కోసం అయితే మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యినైనా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ నెయ్యినైతే యూస్ చేస్తున్నాను. నెయ్యినైతే 3 టేబుల్ స్పూన్లు వేసుకున్న తర్వాత నేను ఇక్కడ మిరియాలు 1 టేబుల్ స్పూను, జీలకర్ర 1 టేబుల్ స్పూను, జీడిపప్పు మాత్రం మీకు ఇష్టం వచ్చినంత వేసుకోండి. 3 ఎండుమిర్చిని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఇవన్నీ వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే జీడిపప్పు వేసుకున్నానండి. జీడిపప్పు వేగిన తర్వాత ఇందులోనే జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు అయితే వేసుకుంటున్నా. ఈ పోపునైతే పప్పులో అయితే వేసేసుకుంటున్నానండి. నేను చూపించిన విధంగా అయితే పోపునంతా బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే పప్పు పొంగల్ని అయితే పక్కన పెట్టేసుకొని pulihora ని అయితే ప్రిపేర్ చేసేద్దాం. నేను pulihora ని అయితే చింతపండు pulihora ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టుకున్నానండి. మీరు ముందుగానే నానబెట్టేసుకోండి. మీకు చింతపండు నానే లోపల ఈ చింతపండు pulihora లోకి కావాల్సిన పొడిని అయితే చెప్తానండి. నేనైతే ఆల్రెడీ చేసి పెట్టేసుకొని ఉన్నాను. మళ్ళీ ఎందుకు వేస్ట్గా చేయడం అని చెప్పేసి ఇంక చేయలేదు. ఈ ప్రాసెస్ అయితే నేను చెప్తాను. ఈ పొడిలోకి కావాల్సిన పదార్థాలు అయితే జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు, మిరియాలను అయితే తీసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, మినపప్పును అయితే తీసుకొని వీటిని ద్వారగా వేయించుకొని మిక్సీకి అయితే పట్టేసుకోవడమే. అంతేనండి. ఈ పొడినైతే అంతకుమించి ఏం లేదు. నేనైతే రైస్ను కూడా ఆల్రెడీ చేసి పెట్టేసుకొని ఉన్నాను. రైస్ని కూడా చేసి పెట్టేసుకున్నాను. మళ్ళీ లాగ్ ఎందుకని చెప్పేసి షార్ట్గా అయితే చూపిస్తున్నాను ఈ చింతపండు pulihora ని. pulihora లో పోపు కోసం నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మినప్పప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు, ఒక 3 టేబుల్ స్పూన్ల వేరుశనగపప్పునైతే తీసుకున్నాను. 4 ఎండుమిర్చి, ఒక 2 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే నేను ఆయిల్ని అయితే పోసుకుంటున్నాను.
ఆవాలు అయితే వేస్తున్నా. ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్రను కూడా వేసేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక చెప్పిన పదార్థాలన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నానండి. కరివేపాకు కూడా వేసేస్తున్నా. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసేస్తున్నా. ఇక చివరిగా చింతపండు పులుసుని అయితే ఆల్రెడీ నేను కలిపి పెట్టేసుకున్నాను, ఇది కూడా వేసేస్తున్నా. ఇందులోనే చిటికెడు బెల్లం అయితే వేసుకుంటున్నాను. pulihora లకు కావాల్సిన పులుసు అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే మనం pulihora ని అయితే కలిపేసుకున్నాము. ఇందాక నేను చెప్పాను కదా పౌడర్, ఆ పౌడర్ అయితే ఒక టేబుల్ స్పూన్ వేసేస్తున్నాను. సాల్ట్ని అయితే సరిపడినంత అయితే వేసుకోండి. ఇప్పుడైతే చింతపండు పులుసుని అయితే పోసేసుకుంటున్నా. రెండు ప్రసాదాలు అయితే ప్రిపేర్ అయిపోయాయండి. ఇప్పుడైతే మనం బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. మీరు కూడా ఈ నవరాత్రికి ఈ ప్రసాదాలను అయితే కంపల్సరీగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేనైతే ఇప్పుడు వెళ్ళి దేవుడికైతే నైవేద్యం అయితే పెట్టేస్తాను.